రాష్టంలో NDA ప్రభుత్వం రాగానే కొత్త పురపాలక samgh భవనానికి మాజీ ఎమ్మెల్యే దివంగత కఠారి సత్యనారాయణ పేరు పెడతామని, ఆయన విగ్రహాన్ని కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తామని గుడివాడ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెనిగండ్ల రాము యాదవ వర్గీయులకు హామీ ఇచ్చారు. Gudivada V K R and V N B engineering కాలేజీలో జరిగిన యాదవ సంఘీయుల ఆత్మీయ సమావేశంలో వెనిగండ్ల రాముతో పాటు నూజివీడు అసెంబ్లీకి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొలుసు పార్థసారథి, నియోజకవర్గ యాదవ వర్గీయులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రతి నెల ఒకటవ తారీఖున జీతాలు, పెన్షన్లకు పెన్షన్ ఇవ్వలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందని, ఇక సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కూడా డబ్బులు ఉండవని రాము ఈ సమావేశంలో మాట్లాడారు. యాదవ వర్గీయులందరూ టీడీపీకి ఓటు వేసి రామును గెలిపించాలని ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి యాదవులకు విజ్ఞప్తి చేశారు.